ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. వైఎస్ ఫ్యామిలీ నుంచి మరో వారసుడు రాజకీయాల్లోకి రాబోతున్నారండి. వారసుడు ఎవరు ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. వైఎస్ ఫ్యామిలీ నుంచి మరో వారసుడు మన వస్తున్నారు. ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీలో ఒక్కొక్కరు చూసుకుంటా పోతే ఆ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వాళ్ళు ప్రత్యేకత ఉంది. దశాబ్దాలుగా ఈ కుటుంబం రాజకీయాలపై తన ముద్ర, తనదైన ముద్ర వేయగలిగింది. ఎందుకంటే చూడండి, వైఎస్ కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ కుటుంబం నుంచి ఎంతోమంది రాజకీయాల్లో ఒక్కొక్కరు వెలుగుతూ వచ్చారు. ఈ కుటుంబం తనదైన ముద్ర వేయగలిగింది. రాజారెడ్డి గారు మొదలుకొని రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ షర్మిల గారు, ఇలా ఎంతోమంది రాజకీయాల్లో తమ ముద్ర వేయగలిగారు. ఇప్పుడు ఆ కుటుంబం నుంచి మరో వారసుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఎవరనుకున్నారు? ఆయనే వైఎస్ రాజారెడ్డి. ఇతను వైఎస్ షర్మిల తనయుడు. త్వరలో ఈయన అధికారికంగా రాజకీయాల్లో అడుగు పెడుతున్నట్లు వార్తలు అందుతున్నాయి. చూడండి, వైఎస్ రాజారెడ్డి వాళ్ళ తాతగారి పేరు మీదనే పేరు పెట్టుకొని వైఎస్ రాజారెడ్డి, వైఎస్ షర్మిల తనయుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నాడు. వైఎస్ కుటుంబంలో విభేదాలు తలెత్తిన సంగతి తెలిసింది. అప్పటి నుంచి సోదరుడితో వైఎస్ షర్మిల దూరంగా ఉంటున్నారు. వైసీపీ పుట్టినప్పుడు అన్న వదిలిన బాణాన్ని అంటూ ఆయన కోసం, పార్టీ కోసం షర్మిల పనిచేశారు. జగన్ జైలుకి వెళ్ళినప్పుడు పాదయాత్ర చేసి పార్టీని కాపాడారు. అయితే జగన్ అధికారం లేకొచ్చాక షర్మిలను షర్మిల గారిని పక్కన పెట్టారు. అదే సమయంలో ఆస్తి పంపకాల్లో విభేదాలు తలెత్తడంతో షర్మిల ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. చూడండి, షర్మిల గారు పార్టీ పెట్టినప్పుడు అన్న కోసం ఎన్నో పనులు చేసింది. అన్న వదిలిన బాణాన్ని అంటూ ఆయన పా ఆయన పార్టీ కోసం పనిచేసింది. జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీని కూడా కాపాడింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక షర్మిల గారిని పక్కన పెట్టేశారు. అదే సమయంలో ఆస్తుల పంపకాల్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి కానీ విజయమ్మ గారికి కానీ ఆస్తి పంపకాల్లో కూడా వాటా ఇవ్వక వాళ్ళని ఇబ్బంది పెట్టి కోర్టుకేసి వాళ్ళను బజార్లోకి లాగడం కూడా మనం చూసాం. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు తన ఆస్తి, వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తిని అడుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తిపాస్తుల్లో కూడా ఇబ్బందులు పెట్టి విజయమ్మ గారిని, షర్మిల గారిని, వైఎస్ షర్మిల గారిని ఎలా ఇబ్బంది పెట్టాడు అనేది కూడా మనకు తెలుస్తుంది. జైలు కాలం, జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పార్టీ కోసం నిలబెట్టారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు, విజయమ్మ గారు బాధ రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారు. పార్టీ కోసం ఎన్నో బాధలు పడింది షర్మిల గారు. అట్లాంటి షర్మిల గారిని ఈ పొద్దు పక్కన పెట్టేసి అధికారం లేక రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు ఏమనేది కూడా మనకు తెలుసు. అదే ఇంకా ఆస్తి పంపకాలు విభేదాలు తలెత్తడంతో షర్మిల ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. తెలంగాణలో సొంత పార్టీ పెట్టుకున్నారు. అక్కడ వర్కౌట్ కాకపోవడంతో దీన్ని కాంగ్రెస్లో విలీనం చేసేసి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి అన్నపై పోరుబాట సాగిస్తుంది. చూడండి, వైసీపీలో తనకు స్థానం లేదని నిర్ణయించుకున్న షర్మిల కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు తన వారసుని రాజకీయాల్లోకి తీసుకొచ్చేందుకు సిద్ధమయ్యారు. చూడండి, షర్మిల గారు ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టి నుంచి జగనన్న గారి మీద ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ఆ పార్టీ మీద తిరుగుబాటు చేశారు. ఇప్పుడు తన వారసుడిని రాజకీయాల్లోకి తీసుకురావడానికి వైఎస్ షర్మిల గారు గట్టి పట్టుబట్టారు. ఏపీలో ఉల్లి పంటకు మద్దతు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ కర్నూలులో ఒక కార్యక్రమం చేపట్టింది. చూడండి, ఎందుకంటే వైఎస్ కుటుంబానికి రాజకీయాలు కొత్త కాదు. అయితే కొన్నాళ్ళు కుటుంబం అంతా ఒక తాటిపై నిలిచి ఉండేది. అయితే కొన్నాళ్ళుగా జగన్, షర్మిల వేరువేరు మార్గాలు ఎంచుకున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో కడప నుంచి షర్మిల కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. రాబోయే ఎన్నికల్లో కుమారుని పులివెందుల అసెంబ్లీ లేదా కడప పార్లమెంటు నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో షర్మిల ఉన్నట్లు తెలుస్తుంది. తన వారసుడిగా రాజకీయాల్లో కుమారుడు కీలక పాత్ర పోషించాలని ఆమె అనుకున్నట్లు సంచారం సమాచారం. ఇందుకు ఇంకపై రాజకీయాల్లో రాజ రాజారెడ్డి కూడా యాక్టివ్ రోల్ పోషిస్తున్నారని, త్వరలో అధికారికంగా రాజకీయ ప్రవేశంపై ప్రకటన చేయనున్నారనేది కూడా సమాచారం. చూడండి, షర్మిల గారి కుమారుడు రాజారెడ్డి గారు రాజకీయ ప్రవేశంపై కూడా ప్రకటన చేస్తారనేది కూడా సమాచారం ఉంది. ఇంకా చూసుకుంటే ఎందుకు రాజారెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తున్నారని చూసుకుంటే, అవసరమైనప్పుడు నా కుమారుడు ఏపీ రంగ ప్రవేశం చేస్తాడు షర్మిల. కర్నూలులోని ఉల్లి రైతులకు పరమహంస, తల్లి వెంట వచ్చిన తనయుడు. అంతకుముందు విజయమ్మ ఆశీర్వాదం, వాళ్ళ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకొని రాజారెడ్డి గారు తల్లి ఎంట కర్నూలుకు వచ్చాడు. ఆంధ్ర రాజకీయాల్లో తన ముద్ర వేసుకోవడానికి ఇప్పటి నుంచే షర్మిల గారు తన కొడుకు రాజారెడ్డి గారికి అన్ని విద్యలు కూడా నేర్పిస్తుంది.
అవసరమైనప్పుడు తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి ఆంధ్ర రాజకీయాల్లోకి వస్తారని పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ప్రకటించారు. సోమవారం కర్నూలు మార్కెట్ యార్డులో ఉల్లి రైతుల కష్టాలు తెలుసుకొని వారిని పరామర్శించేందుకు కుమారుడితో కలిసి వచ్చారు. రాజారెడ్డి కూడా మెడలో కండవా వేసుకొని పర్యటన ముగిసే వరకు తల్లి షర్మిల వెంట ఉన్నారు. అవసరమైనప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో వస్తారని షర్మిల అన్నప్పుడు ఆయన మొహంలో చిరునవ్వు కనిపించింది. రైతుల సమస్యలోని కుమారుడు రాజకీయ పరిచయం చేయాలనే వ్యూహంలో భాగంగానే కర్నూలు మార్కెట్ను వేదికగా చేసుకున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సోమవారం ఉదయం హైదరాబాద్ నుంచి కర్నూలు బయలుదేరే ముందు రాజారెడ్డి తన ఇంట్లో నుంచి బయటకు రాగానే అమ్మమ్మ వైఎస్ విజయం ఆశీర్వాదం తీసుకున్నారు. ఇప్పటి వరకు కుటుంబ కార్యక్రమంలో మినహా రాజకీయ కార్యక్రమంలో ఆయన కనిపించలేదు. తొలిసారి కర్నూలు మార్కెట్ యార్డులతో తల్లి షర్మిలతో కలిసి రైతులను పరామర్శించడం కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహము నింపింది. చూడండి, షర్మిల గారి కుమారుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే ఎలక్షన్లో అసెంబ్లీ పులివెందుల అసెంబ్లీ నుంచి కానీ, కడప ఎంపీ స్థానం నుంచి కానీ షర్మిల కుమారుడు రాజారెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తారని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడే తన వాళ్ళ అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్న రాజారెడ్డి గారు తల్లితో కలిసి కర్నూలు ఉల్లిపాయ మార్కెట్ ఉల్లిపాయల మార్కెట్కి వచ్చి అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఎందుకంటే తన తల్లి వెనకంటి రాజారెడ్డి గారు వచ్చి రైతులతో మా మాట్లాడుతూ కాంగ్రెస్ సేనలో ఉత్సాహం నింపారు. ఈయన వైఎస్ షర్మిల అనిల్ కుమారుడు వైఎస్ రాజారెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఆరులో జన్మించారు. ఆయన చూసుకుంటే హైదరాబాదులోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నారు. అమెరికాలో ఉన్నత విద్యను పూర్తి చేసి ప్రస్తుతం అక్కడే సొంతంగా వ్యాపారాలు చేసుకుంటున్నాడు. రాజారెడ్డి రెండు వారాల్లో అమెరికాకి వెళ్తారు. అక్కడ వ్యాపార వ్యవహారాలు చక్కదిద్దుకొని రాష్ట్రాన్ని తిరిగి వస్తారు. అనంతరం రాజారెడ్డితో కలిసి వైఎస్ షర్మిల ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో సమావేశమవుతారని సమాచారము. చూడండి, ఇది రాజారెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మేనల్లుడు మేనమామ ఢీ కొట్టుకునే పరిస్థితులు కూడా వస్తాయి. మేనమామతో రాజారెడ్డి ఎలా ఢీ కొడతాడనేది కూడా తెలుస్తుంది. మేనమామ మేనల్లుడు యొక్క వ్యవహారం కూడా రాజకీయాల్లోకి ముందుకు రాబోతుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.